ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే రోజు ఈవినింగ్ మొక్కలకి నీళ్ళు పోసేసి వచ్చేటప్పుడు పూలు తెంపుకొని వస్తూ ఉంటాను కదా. ఈరోజైతే ఏం చేశానంటే, ఈరోజైతే శనివారం అనమాట. ప్రతి శనివారం నేను పూలతో పాటు మన దగ్గర నేను వెంకటేశ్వర స్వామికి మాల చేయడం కోసమని కొన్ని ఎక్స్ట్రా చెట్లు అయితే పెట్టుకుంటాను. మనము వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి ఈ యొక్క తులసి దళాలతో మనము మాల చేయాలి అనుకున్నప్పుడు రోజు మనం నిత్య పూజ చేసేటువంటి చెట్టు నుండి అయితే అసలు దళాలు తెంపి మళ్ళీ దేవుడికి పెట్టొద్దు అనమాట. మనం అలా చేయాలనుకున్నప్పుడు సపరేట్గా కొన్ని మొక్కలు పెంచుకోవాలి. అలానైతే చేస్తాను నేను. చాలా మొక్కలు ఉన్నాయి మన దగ్గర. ఒక్క మొక్క వచ్చింది అనుకోండి, దాని నుండి చాలా మొక్కలు అయితే వస్తుంది. కానీ ఇప్పుడు దీని నుండి పడినటువంటి దళాలు ఉంటాయి కదా, దళాల నుండి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి అన్నమాట. దట్ ఇప్పుడు వర్షాకాలం కదా, మస్తు బుషీగా వస్తూ ఉంటాయి. అయితే నేను మొన్నటినే అనుకుంటున్నాను అనమాట, అబ్బా చెట్టు మస్తు పెద్దగా అయింది, ఈసారి అయితే మంచి రెండు దండలు అవుతాయి, ఒకటి రెండు రకాల ఫొటోస్ ఉన్నాయి కదా, ఆ ఫొటోస్కి వేసేసుకోవచ్చు అనేసి నేను ఏం చేశానంటే కొన్నేమో దళాలతో తయారు చేసినటువంటి ఫోటో మాల చేస్తున్నాను, కొన్నేమో ఆకులతో తయారు చేసినటువంటి మాలనైతే వేస్తున్నాను. మనం ఏంటంటే మనము చెట్ల నుండి కొమ్మలు తెచ్చుకున్న తర్వాత సపరేట్ చేసుకోవాలన్నమాట. దళాలు సపరేట్ చేసుకొని కొమ్మలు సపరేట్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర కొన్ని ఆకులు ఉన్నాయనుకోండి, వీటి నుండి వచ్చేటువంటివి ఇలా సింగిల్ సింగిల్ మనకి దళాలు తీసుకొని కూడా మాలనైతే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నాకంటే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఒక్కొక్కటి మొత్తం ఇలానే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మొత్తం పెట్టేస్తున్నాను. లేదు కొన్ని ఉన్నాయి అనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని కూడా పెట్టచ్చు, చాలా మంచిగా కనిపిస్తుంది. ఏదైనా మన దగ్గర ఉన్నటువంటి దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేస్తూ పెడితే ఏదైనా అందంగా కనిపిస్తుంది. మనం చేసేటువంటి పద్ధతిని బట్టి దాని యొక్క రూపం అయితే మారిపోతుంది కదా. ఇంకో నేను చూపిస్తాను నేను ఎంత మంచిగా అయిందో. నేను మంచిగా చేయలేదు, దేవుడే అలా చేయించుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎన్నో అనుకుంటాం చెయ్యాలని, కానీ ఏదైనా రాసి పెట్టి ఉండాలి కదా మనం చెయ్యాలని ఉంటే. ఇంకొన్ని చూపిస్తాను నేను మాలని. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా సగం అవుతుంది. ఇంక ఇప్పుడు ఇది ఎంత ఉందో ఇంకా అంత అయితే అవుతుంది అనమాట. మన దగ్గర ఫోటో పెద్దగానే వస్తుంది. ఇదిగోండి ఇంత పెద్దగా వస్తుంది అనమాట ఫోటో. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఎంత మంచిగా ఉంది చూడండి, చాలా బాగా అనిపిస్తుంది దేవుడికి ఫోటోకి వేసినప్పుడు, చాలా అందంగా కనిపిస్తుంది. తర్వాత మనం ఈ యొక్క మాల నెక్స్ట్ డే సండే రోజు తీసేస్తాం కదా, తీసేసినప్పుడు నేను మళ్ళీ పూలన్నీ ఒక దగ్గర వేసేసుకుంటాను కదా కంపోస్ట్ బిన్లో, దాంట్లో వేసేస్తాను. మళ్ళీ ఇవే మనకి డికంపోజ్ అయిపోయి మళ్ళీ ఈ యొక్క విత్తనాలు అనేటివి మళ్ళీ మొక్కలుగా వస్తాయి అన్నమాట. రీసైకిల్ ఎప్పుడు జరుగుతూ ఉంటాయి అనమాట. అంతే ప్రాసెసింగ్. ఇదే విధంగా చేసేసుకుందాం.